Audio Jungle.
ఇక్కడికి వచ్చిన మీ అందరితో పాటు రాలేకపోయినా బయట ఉండిపోయిన మన అభిమానులందరికీ స్థలం చిన్నదవటం వల్ల బయట ట్రాఫిక్లో ఇరుక్కుపోయిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ముందస్తుగా నా క్షమాపణలు తెలియజేసుకున్నాను. క్షమించమని కోరుకున్నాను. నా లోపల హృదయ వైశాల్యం ఎంత ఉంటుందంటే అభిమానించే ప్రతి ఒక్కరిని గుండెల్లో పెట్టుకోవాలంటుంది. కానీ హృదయం వైశాల్యత ఉంది కానీ శరీరం చిన్నది. అందువల్ల దయచేసి మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి, ఇది టీవీలో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. నేను ఫిలిమ్స్లోకి వచ్చినప్పుడు నేను ఎప్పుడు ఎంత అభిమానాన్ని పొందుతానో అసలు ఏం అనుకోలేదు, ఇంత అభిమానాన్ని సంపాదిస్తానని కూడా అనుకోలేదు. ఈ పాతిక సినిమాల్లో ముఖ్యంగా ఖుషి తర్వాత, పోస్ట్ జానీ తర్వాత నేను ఎప్పుడు ఓటమికి ఎప్పుడు భయపడలేదు జీవితంలో. అలాగే గెలుపు కూడా ఎప్పుడు పొంగిపోలేదు. కానీ మనకి సంబంధం లేకుండా ఒకసారి మన పని చాలా అసూయ ద్వేషాలను ఇస్తుంది అనేది చిత్ర పరిశ్రమ తెలుసుకున్నాను. ఒకసారి నాకు ఇలాంటి అసూయ ద్వేషాల మధ్య సినిమాలు చేయాలంటే సినిమాల నుంచి విరమించుకోవడానికి నా మనసు ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. అలాంటి సమయంలో జానీ అనే సినిమా నాకు ఫెయిల్ అయిన తర్వాత నాకు సినిమా పెద్ద ఓటమి నా పెద్ద ఏం అనిపించదు. కాకపోతే నా చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి ప్రాణాలు పోయినంతగా తల కొట్టేసినట్టుగా వాళ్ళు ఎక్కువ బాధపడిపోతుంటే నాకు నిజంగా వైరాగ్యం, విరక్తి వచ్చింది. థామస్ ఆల్వా ఎడిసన్ బల్బ్ కనిపెట్టబోయే ముందు ఒక వెయ్యి సార్లు ప్రతిసారి ఫెయిల్ అయినప్పుడల్లా ఆయన అందేంటంటే how not to invent a bulb, that's what's it. ఫెయిల్యూర్కి ఆయన పెట్టుకుంది అది, ఇలా కాదు ఇంకోలా చేయాలని. నాకు అందుకే నాకు ఎప్పుడు ఓటమికి ఎప్పుడు కుంగిపోను. కానీ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇబ్బంది అనిపించినప్పుడు నాకు ఇలాంటి సమాజం మధ్య ఇలాంటి వ్యక్తుల మధ్య ఉండకూడదని చెప్పి నాలో నేను ఒక గోడ కట్టేసుకున్నాను. విరక్తి వైరాగ్యం వచ్చింది, వెళ్ళిపోవాలనుకున్నాను. కానీ దగ్గర వాళ్ళందరూ, సన్నిహితంగా ఉన్న వాళ్ళందరూ నేను లోపలికి వెళ్ళిపోయినా కానీ నన్ను ఇంకా సినిమాల్లో ఉంచింది, నన్ను బతికించింది మీరు. నేను చేయూతనిచ్చిన వాళ్ళు, నాకు నేను అండగా నిలిచిన వాళ్ళు నాకు ఎప్పుడు నిలబడలేదు, కానీ మీరు నిలబడ్డారు. మీ ప్రేమ, మీ అభిమానం మీకోసం నాకు కూడా చొక్కా చించుకోవాలంటుంది, గుండెలు పంచుకోవాలంటుంది. ఇందాక మన అభిమానులు ఒకళ్ళు వచ్చేసినప్పుడు నాకు ఆ అభిమానం నాకు తెలుసు ఎలా ఉంటుందో, నేను అర్థం చేసుకోగలను. నాకు కించపరచాలని ఉండదు. కాకపోతే ఉన్న పరిస్థితుల్లో ఒక్కోసారి నేను మీ అందరితోటి వన్ ఆన్ వన్ నేను కలవలేకపోవచ్చే కానీ, కానీ నా మనసు ఎప్పుడు మీకోసం, నా గుండె ఎప్పుడు, నా హృదయం ఎప్పుడు మీకోసం కొట్టుకుంటూ ఉంటుంది.
ఇక్కడున్న అభిమాన ప్రతి ఒక్కరికి, మెగా ఫ్యాన్స్ అందరికీ, అండ్ ప్రత్యేకంగా నన్ను ఆదరిస్తున్న నా ఫ్యాన్స్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఈవెంట్ కవర్ చేస్తున్న మీడియా అండ్ ఫ్యాన్స్ అందరికీ నాకు ఒక్కటే రిక్వెస్ట్, మాట్లాడేప్పుడు ఒకటే రిక్వెస్ట్, ఎవరైనా మాట్లాడేప్పుడు మనం ఎదురు మాట్లాడతాం సంస్కారం కాదు. ఫస్ట్ థింగ్ నేను ప్రతి ఫ్యాన్ దగ్గర రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎవరైనా మా మీరు ఎంతైనా రోజు ఫంక్షన్ పెట్టిందే సరదాగా అరుస్తారని, కానీ మనిషి మాట్లాడేప్పుడు కాదు. అది బేసిక్ రెస్పెక్ట్ ఆఫ్ కాన్వర్సేషన్. ఒకళ్ళ ఫీలింగ్ వాళ్ళు చెప్పుకునేప్పుడు అడ్డపడకూడదు. అది ఎవ్వరి గురించి అనకావచ్చు, నాకు అనవసరం. నేను ఎవ్వరు అడ్డం వచ్చినా వాళ్ళ పేరు ఎత్తి మరీ చెప్తా. So please don't disturb when somebody speaks. Thank you. ఆ విషయంలో నేను ట్రిప్ అవుతా, మీకు అందరికీ తెలుసు. Thank you. నాకు అర్థమవుతుంది మాట్లాడేప్పుడు మధ్యలో మీరు అరిసినందుకు నేను కొంచెం కట్ అయ్యా, కొంచెం కోపడ్డాను, ఏం మనసులో పెట్టుకోవద్దు.
అది నీ నువ్వు సినిమా క్యారెక్టర్లో దిగిపోయి అలా ఆ- ఆ సూర్యలా బిహేవ్ చేస్తున్నావు. అది అర్జున్ కాదు, సూర్య.
నో నో, ఇది ఎప్పటి నుంచో నేను చెప్పాలనుకుంటున్నాను. నేను ఎప్పుడు ఎలా చెప్పాలో అనుకుంటున్నాను. ఒకటే ఎప్పుడు గుర్తుంచుకోండి, పబ్లిక్ ఫంక్షన్లో పెట్టేదే ఈ సరదా కోసం. బట్ ఎవరైనా మాట్లాడతాం మొదలు పెట్టిన తర్వాత వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకునేప్పుడు మాత్రం వాళ్ళకి అడ్డంగా అరుస్తాం సంస్కారం కాదు. అది ఎవరి పేరైనా కావచ్చు, అది నా పేరు వచ్చినా కూడా నేను చాలా అసహ్యంగా ఫీల్ అవుతాను. అంతే చెప్తాను. Thank you, thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.